పాకశాసనుడ పార్వతీనాథుడ
పాకశాసనుడ పార్వతీనాథుడ
ఇలలో వెలసిన తండ్రి మహాత్ముడా
దేవుడారో నానామము సాంబ శివుడను
శంభు దేవుడరో నానామము శాంబ శివుడనురో
శంభు దేవుడారో
నానామము
శివుడను
కైలాసవాసుడరా నేనుండేది వెండి కొండయురా.
కైలాసవాసమురా నేనుండేది వెండి కొండయురా.
లోకమతి
భూతరించదుల
లోకమతి భూతరీషదుల
భూలోకమతి భూతరించదుల
కోరిన కోరికలు తీర్చటి వాడను.
శంభుడరో నానామము సాంబ శివుడను
శంభు దేవుడరో నానామము శాంబ శివుడనురో.
శంభో దేవుడరో నానామము సాంబ శివుడను.
జయ శ్రీ రేణుకా మాతాకి.
ఇదే వందనములు కదా అయ్యా.
చల్లగా వర్ధిల్లుము నాయన.
మీ యొక్క నామధేయం ఏమిటి?
నా యొక్క నామం కైలాసమునేటి బోలో శంకరుడు అందరు.
కైలాసగిరిపట్నం లేదా ఆ యొక్క బోలా శంకరుడు అందరూ మిమ్మల్ని.
అవును.
మీకు ఎంతమంది భార్యలయ్యా?
నాకు ఇద్దరు భార్యలు.
ఇద్దరు భార్యలు.
అవును కదా.
వారి పేర్లు?
పార్వతి, గంగాదేవి.
ఒకరు పార్వతీదేవి, మరొకరు గంగాదేవి.
అవును.
మీకేమైనా పుత్ర సంతానం ఉన్నదా?
ముగ్గురు పుత్ర సంతానం.
ముగ్గురు పుత్ర సంతానం.
అవును.
వారి పేర్లు అయ్యా?
ఇద్దరు పుత్రులు ఒక పుత్రిక.
ఇద్దరు పుత్రులు, ఇద్దరు కుమారులు పుట్టిరు, ఒక పుత్రిక.
ఇద్దరు కుమారులు ఒక పుత్రిక.
వారి పేర్లు? కుమార
కుమార్ గణపతి, శ్రీ రేణుకాదేవి పుత్రిక.
నీ యొక్క చిన్నారి కుమార్తె అయిన ఆ యొక్క రేణుకామాత నీ యొక్క చిన్నారి కుమార్తె. ఇప్పుడు ఎక్కడికి పోతున్నారయ్యా?
అవును. కైలాసం బోలో కైలాస కైలాసగిరి పట్నం వెళ్తున్నాను.
వెండికొండ కైలాసగిరి పట్టణానికి వెళుతున్నాను అంటున్నారు. సరే స్వామి, అదే విధంగా వెళుదామా?
అవునవును. జయ శ్రీ రేణుకా మాతాకి. సదానంద రామ సద్గురు శివానంద రామ రామ.
సదానందరావా సద్గురు శివానందరావా
రామ.
సదానంద రామ సద్గురు శివానంద రామ రామ.
సదానంద రామ సద్గురు శివానంద రామ రామ.
సదా నిన్ను నామది నమ్మితి యదా నిలువు రామ రామ.
సదా నిన్ను నామది నమ్మితి యదా నిలువు రామ రామ.
సదానంద రామ సద్గురు శివానంద రామ రామ.
సదానంద రామ సద్గురు శివానంద రామ రామ.
జయ శ్రీ రేణుకా మాతాకి.
జై దేవి నాయమ్మ. జనులారా పార్వతీ దేవి నాయమ్మ.
దేవిని నే విడు తేజము తోడుతా,
దేవిని నే విను దేహము తోడుతా,
దేవిని నే విడు తేజము తోడుతా,
దేవిని నే విను దేహము తోడుతా.
కోయిల సన్నిత కోమలాంగిని
దేవి నాయమ్మ. జనులారా పార్వతి దేవి నాయమ్మ.
నందునో మైసా మౌరా పురమునందునో
మౌరాపురముయందునను
హరి భక్తులని
హరిభక్తులనే
శివభక్తులకై చింతలు బాపే
దేవి నాయమ్మ. జనులారా పార్వతి దేవి నాయమ్మ.
జయ రేణుకా మాతాకి
జై.
అమ్మా నీకు ఇదే వందనములు కదా.
చల్లగా వర్ధిల్లు నాయన.
తల్లి, నీ యొక్క నామధేయం ఏమిటి?
నా యొక్క నామధేయం పార్వతీదేవి అందరు.
పార్వతీదేవి అందు. నీ యొక్క భర్త పేరు?
కైలాసగిరి భోలాశంకరుడు అందరు.
కైలాసగిరిపట్నం లేని ఆ యొక్క బోలా శంకరుడు నీ భర్త. అమ్మ, మీకేమైనా పుత్ర సంతానం ఉన్నదా?
ఇద్దరు పుత్రులు, ఒక పుత్రిక.
ఇద్దరు పుత్రులు, ఒక పుత్రిక.
ఒక పుత్రిక.
వారి పేర్లు?
కుమారస్వామి, గణపతి.
కుమారస్వామి, గణపతి. పుత్రిక పేరు రేణుకా మాత.
ఆ పుత్రిక రేణుకెళ్ళమ్మ.
ఇప్పుడు ఎక్కడికి పోతున్నావు అమ్మా?
కైలాసగిరి.
కైలాసగిరి పట్టణానికి వెళ్తున్నాను అంటున్నావు. సరే తల్లి, అదే విధంగా పోదాం మరి.
పోదాం. జయ రేణుకా మాతాకి.
చీమలకుంటపల్లి భజన. సదానంద రామ సద్గురు శివానంద రామ రామ.
సదా నిన్ను నా మదిలో నమ్మితి
యదా నిలువు రామ సదా నిన్ను నామది నమ్మితి యదా నిలువు రామ రామ.
జయ రేణుకా మాతాకి.
జై.
పదను వేగ రేణుక దేవిందు వచ్చేనమో.
వచ్చేనమో
వేగ
రేణుకాదేవిందు వచ్చేనమో
వచ్చేనమో మోద మొప్పగను వేగ రేణుకదే విందు వచ్చేనమో.
వచ్చేనమో మెదమొప్పగను రేణుకాదేవిందు వచ్చేనమో.
మోద వేగ
సుగుణాల నడక తెగనగా నమో తాతే,
సుగుణాల నడకాచే కనక నమో దాచే
సుగుణాల నడక తెగనగా నమో తాతే.
సుగుణాల నడకాచే కనక నమో తాచే.
చంద్రుణ్ణి మించిన కాంతినోయమ్మ
వచ్చేనమో మోదమొప్పగను రేణుకాదేవిందు వచ్చేనమో.
మోద వేగ
వచ్చేనమో మోద ముప్పగను వేగ రేణుకదే విందు వచ్చేనమో.
వచ్చేనమో మోదమొప్పగను రేణుకాదేవిందు వచ్చేనమో.
వేగ
కాళ్ళ ఎందలతోటి సవ్వాడి చేయంగా,
ఏక కాళ్ళ అందలతోని సంవాడి చేయగా
కాళ్ళ ఎందలతోటి సవ్వాడి చేయగా,
ఏక కాళ్ళ అందలతోని సంవాడి చేయగా
అందలతోని సవ్వాడి చేయగా
సౌపాడి చేయగా సరగుణ వచ్చి
వచ్చేనమో మోదమొప్పగను రేణుకాదేవిందు వచ్చేనమో.
మోద వేగ
వచ్చేనమో మోద ముప్పగను వేగ రేణుకదే విందు వచ్చేనమో.
వచ్చేనమో మోదమొప్పగను రేణుకాదేవిందు వచ్చేనమో.
ధరణి మైసామౌరదాముని సాక్షిగా,
ధరణి మైసామౌరదామోని సాక్షిగా
ధరణి మైసామౌరదాముని సాక్షిగా,
ధరణి మైసామౌరదామోని సాక్షిగా
మరువాక ఎప్పుడు స్వామినే దలిచేరా
వచ్చేనమో మోదమొప్పగను వేగ రేణుకాదేవిందు వచ్చేనమో.
వచ్చేనమో మోద ముప్పగను వేగ రేణుకదే విందు వచ్చేనమో.
వచ్చేనమో మోదమొప్పగను వేగ రేణుకాదేవిందు వచ్చేనమో.
వచ్చేనమో మోద ముప్పగను వేగ రేణుకదే విందు వచ్చేనమో.
వచ్చేనమో మోదమొప్పగను వేగ రేణుకాదేవిందు వచ్చేనమో.
జయ జమదగ్ని మునేశ్వరునికి
జై.
అమ్మా, నీకు ఇదే వందనములు కదా తల్లి.
చల్లగా వర్ధిల్లు నాయన.
నీ యొక్క నా నామధేయము, నీ యొక్క వృత్తాంతం పూర్తిగా వినచేసేదవా తల్లి?
అవును వినజేయదను.
చెప్పమ్మా.
చెల్లి గ్రామము కైలాసగిరి జనకుడు శివశంకరుడు జనని పార్వతీదేవి అందురే అందురే.
రంజిత్ రంజిత్ గ్రామము కైలాసగిరి వారు వారు రంజిత్ జనని దేవని అందురే అందురే.
ఆ గిరి
నామము రేణుకదేవి అందురే అందురే.
నా నామము రేణుక దేవని అందురే అందురే.
అందరిలో మంచి సుందరంగిని నేను,
భామ అందరిలో మంచి సుందరాంగిన భామ
అందరిలో మంచి సుందరంగిని
గిన భామ అందరిలో మంచి సుందరాంగిన భామ.
కోకిల ప్రణయంబు దాననే
దాననే
గ్రామము కైలాసగిరి జనకుడు శివశంకరుడు జనని పార్వతి దేవని అందురే అందురే.
నా నామము రేణుకదేవి అందురే అందురే.
నా నామము రేణుక దేవని అందురే అందురే.
నా పెదవులు ఎర్ర నా దేహంబు తెల్ల,
నా పెదవు ఎర్ర నా దేహము తెల్లానా
పెదవులు ఎర్ర నా దేహంబు
తెల్లానా పెదవు ఎర్ర నా దేహము తెల్లానా
సుందరంగిన అందము దాననే దాననే.
సుందరంగినే అందము దాననే దాననే.
గ్రామము కైలాసగిరి జనకుడు శివశంకరుడు జననీ పార్వతి దేవి అందురే అందురే.
గ్రామము కైలాసగిరి జనకుడు శివశంకరుడు జననీ పార్వతి దేవని అందురే అందురే.
నా నామము రేణుక దేవి అందురే అందురే.
నా నామము రేణుక దేవని అందురే అందురే.
జయ జమదగ్ని మునేశ్వరునికి.
జై.
అవ్వా, నీ యొక్క నామధేయం ఏమిటి?
వాయిస్ ఎక్కువైంది, కార్లెస్.
రేణుకా. నా యొక్క నామదేవం రేణుకాదేవి అందరు.
రేణుకాదేవి అందరూ. నీ యొక్క తల్లిదండ్రులు?
అవును, నా తండ్రి బోలాశంకరుడు, నా యొక్క తల్లి పార్వతీదేవి.
భోలాశంకరుడు, పార్వతీదేవి. ఇప్పుడు ఎక్కడికి పోతున్నావమ్మా? పూలవనం.
పూలవనములకి పూలు తెంపుకొని చెలికత్తెలతో ఆటలు ఆడడానికి వెళ్తున్నాను.
ఆ యొక్క చెలికత్తెలతోని పూల వనంలోకి వెళ్ళి ఆటలు ఆడడానికి పోతున్నాను.
అవును.
సరే తల్లి, పోదాం మరే.
బడనా
జయ జమదగ్ని మునేశ్వరునికి.
జై.
ఓ నారాయణ ఓ కమల నయన దీవాయన,
ఓ శేష శయన నారాయణ ఓ కమల నయన దీనవన
ఓ చేయన నారాయణ ఓ కమల నయన దీవాయన,
ఓ శేష శయన నారాయణ ఓ కమల నయన దీనవన.
నిన్నే నమ్మితి దేవా నన్ను బ్రోవుమా, నీలా గంధరు వేగ కరుణించు.
సుమా నిన్నే నమ్మితి దేవ నను గ్రోవుమా, నీలకంధర దేవ నను గ్రోవుమా.
జయ జమదగ్ని మునేశ్వరునికి.
జై.